T10 ప్రేక్షకులకు స్వాగతం. నీతి ఆయోగ్ చెప్తుంది ఏమని? ఈ దేశంలో పేదరికం 5% పడిపోయిందట. అంటే 140 కోట్ల జనాభాలో పేదలు కేవలం 5% ఉన్నారట. అంటే ఈ దేశంలో పేదలు 5% అంటే 140 కోట్ల జనాభా కాబట్టి 7 కోట్ల 20 లక్షలకి దగ్గర దగ్గరగా ఉంటారు. అంటే ఈ దేశంలో పేదలు కేవలం సుమారుగా 7 కోట్ల 20 లక్షల మంది. అంటే దేశంలో పేదరికమే లేదు అసలు. కానీ మోడీ గారు టీవీ ఆన్ చేస్తే చాలు, మోడీ గ్యారంటీ 80 కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తున్నాం, ఉచితంగా రేషన్ ఇస్తున్నాం. ఉచిత రేషన్ అంటే ఏంటి? ఎవరికి ఇస్తారు ఉచిత రేషన్? కటిక పేదలకి, దారిద్ర్య రేఖకు దిగుకున్న వాళ్ళకి ఉచిత రేషన్ ఇస్తారు. ఆకలితో చావకుండా బతకడానికి ఆగర్భ దరిద్రులు, దాన్నే దారిద్ర్య రేఖ దిగుకున్న వాళ్ళకి ఉచిత రేషన్ ఇస్తారు. మోడీ గారు ఏం చెప్తున్నారు? నేను మోడీ గ్యారంటీ కింద 81 కోట్ల మందికి ఉచిత రేషన్ గొప్పగా చెప్తున్నాడు ఆయన. అంటే ఈ దేశంలో 81 కోట్ల మంది పేదలు ఉన్నట్టే కదా. కానీ నీతి ఆయోగ్ ఏం చెప్తుంది? 7 కోట్ల 20 లక్షల మంది పేదలు ఉన్నారని చెప్తున్నారు. అంటే మిగతా 77 కోట్ల 20 లక్షలు అంటే ఇంచుమించు 73 కోట్ల మంది. మరి ఎందుకు అదనంగా ఉచిత రేషన్ ఇస్తున్నారు? 7 కోట్ల 20 లక్షల పేదలు ఉన్నారు కేవలం నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం. కానీ మోడీ ఏం చెప్తున్నాడు? నేను 80 కోట్ల మంది పైగా ఉచిత రేషన్ ఇస్తున్నా అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఎంత తేడా ఉంది? అంటే దేశంలో పేదలు లేనప్పుడు ఉచిత రేషన్ ఎందుకు? మోడీ గ్యారెంటీ కింద ఉచిత రేషన్ ఇస్తూ పొందుతున్న వాళ్ళు పేదలా, కటిక పేదలా, దారిద్ర్యకు దిగునున్న వాళ్ళ, లేకపోతే సంపన్నులా? మోడీ వివరించాలి మనకి. ఈ కేంద్రంలో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో పేదరికం 7 కోట్ల మంది ఉంటే పేదలు నీతి ఆయోగ్ ప్రకారం 80 కోట్ల మంది నువ్వు రేషన్ ఎందుకు ఇస్తున్నావు? లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉంది. వాస్తవాలు ఇప్పుడు దేశ ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. మన దేశంలో 67 లక్షల మంది పిల్లలకి ఒక్క పూట కూడా కడుపు నిండా తిండి దొరకట్ల. ఈ పిల్లల్ని ఏమంటారు తెలుసా? జీరో ఫుడ్ చిల్డ్రన్ అని పిలుస్తారు ప్రపంచవ్యాప్తంగా. అంటే వీళ్ళని జీరో ఫుడ్ చిల్డ్రన్ అంటే ఆహారం అసలు దొరకని పిల్లలు అని చెప్పారు. అంటే భారతదేశంలో జీరో ఫుడ్ చిల్డ్రన్ అంటే ఒక్క పూట కూడా కడుపు నిండా తిండి దొరకని పిల్లలు ఎంతమంది ఉన్నారు? 19.3% మంది. అంటే ఇంచుమించు 20% మంది పిల్లలకి ఈ భారతదేశంలో ఒక్క పూట కూడా తిండి దొరకట్లేదు. ప్రపంచంలో మనం ఎక్కడున్నాం? పిల్లలకి సరిగ్గా తిండి దొరక స్థానం మూడో స్థానంలో ఉన్నాం. అంటే 140 కోట్ల జనాభా ఉన్న అతిపెద్ద భారతదేశంలో చిన్నపిల్లలకి తిండి దొరకని, కడుపు నిండా తిండి పెట్టలేని స్థానంలో మనం మూడో స్థానంలో ఉన్నాం. అంటే ఈ దేశంలో 19.3 మంది పిల్లలకి తిండి దొరకట్లా కడుపు నిండా ఒక్క పూట కూడా. మనకంటే పైన ఎవరున్నారు? గునియా అనే దేశం 21.8%తో మొదటి స్థానంలో ఉంది. 20.5%తో మాలి రెండో స్థానంలో ఉంది. కానీ మన పొరుగు దేశాలు పాకిస్తాన్ 9.2 స్థానంతో ఆరో స్థానంలో ఉంది. మన అతి చేరులో ఉన్న బంగ్లాదేశ్కి పక్కన ఉన్న బంగ్లాదేశ్ 5.6 స్థానంతో ఏడవ స్థానంలో ఉంది. అంటే అతిపెద్ద భారతదేశం, 140 కోట్ల జనాభా గల భారతదేశం, ఈ దేశంలో పసిపిల్లలకి తిండి పెట్టలేని స్థితిలో మనం ఉన్నాం. అంటే ఈ దేశంలో పేదరికం పోయిందని చెప్పేసి నీతి ఆయోగ్ చెబుద్ది. మోడీ నేను 25 కోట్ల మంది ప్రజల పేదరికం నుంచి పైకి తీసుకొచ్చని చెప్తాడు. కానీ ఈ దేశంలో 80 కోట్ల మంది ప్రజలకు ఉచిత ఇస్తున్నానని చెప్పి తనే చెప్తాడు. ఈ దేశంలో పసిపిల్లలకి కడుపు నుండి ఒక్క పూట తిండి కూడా దొరకని జీరో ఫుడ్ చిల్డ్రన్ లెక్కలో మనం ప్రపంచంలో మూడో స్థానంలో ఉన్నాం. సిగ్గుపడాల్సిన విషయం. ఈ మోడీ ప్రభుత్వ సమాధానం చెప్పాలి. నువ్వు పేదరికాన్ని అంగీకరించు, నువ్వు సమస్య ఉందని అంగీకరిస్తే దానికి పరిష్కారం కనుక్కోగలుగుతాం. సమస్య లేదంటే పరిష్కారం దొరకదు. చివరికి దేశ ప్రజలు, ఈ దేశంలో ఉన్న పిల్లలు, పసిపిల్లలు ఆకలితో చావాల్సిన దుస్థితి వస్తాయని చెప్పేసి మనం ఆలోచించాల్సిన అవసరం అని చెప్పేసి మీకు అందరికి విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.